Friends, welcome to Srivani Vantilu. ఇవాళ సండే కాబట్టి మా ఇంట్లో జీరా రైస్ చేస్తున్నానండి. జీరా రైస్ చేయటం చాలా చిన్న ప్రాసెస్ అండి. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాము. ఫస్ట్ ఆయిల్ వేసుకుని దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ కొద్దిగా గరం మసాలా, కొద్దిగా సాల్ట్, చిల్లీస్ అండి. ఇది డైమండ్ షేప్ లో కట్ చేసుకుంటే చూడటానికి బాగుంటుంది. నెక్స్ట్ కరేపాకు, ఆనియన్స్. జీరా రైస్ కాబట్టి కంపల్సరీ జీరా కావాలండి. నేను జీరా కాకుండా ఎక్స్ట్రా జీరా పౌడర్ కూడా వేసుకున్నాను. జీరా పౌడర్ కూడా కావాలి. మన జీరా పౌడర్ ప్లస్ మిరియాలు కలిపి పౌడర్ చేసుకున్నాను, అది కూడా కావాలి. ఫస్ట్ కరేపాకు వేసుకుందామండి. తర్వాత దానిలో లైట్ గా స్మెల్ కోసం దాల్చీని వేసాను నేను. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ కూడా ఒక్కసారి ఫ్రై చేద్దాము. ఆనియన్స్ ఫ్రై అయినాక కొద్దిగా చిల్లీస్. ఇదిగోండి, నెక్స్ట్ జీరా రైస్ మెయిన్ ఇంగ్రీడియంట్ జీరానండి. నేను వచ్చేసరికి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. హాఫ్ కేజీ రైస్ వచ్చేసరికి మనకు ఒక గుప్పెడు జీరా పడుతుందండి. అది కాకుండా జీరా ఫ్లేవర్ పౌడర్ కూడా కావాలండి. ఇదిగోండి, మనం జీరా రైస్ వేసుకున్నాక సాల్ట్ వేసుకుందాం. 1.5 స్పూన్ ఆఫ్ సాల్ట్ వేయాలండి. వేసాను. అది వేసి వేయించుకుంటే ఆ స్మెల్ ఉంటది, సూపర్ ఉంటదండి. మనం పచ్చిమిరపకాయ ఒక్కోటి ఒక్కోటి వేసుకుంటా ఉంటే ఆ స్మెల్ ఉప్పు తగిలి చాలా బాగుంటదండి. అండ్ నెక్స్ట్ ఆ తర్వాత వచ్చేసరికి మనం ఇందాక చెప్పాను కదండి, జీరా పౌడర్ ఒక 50 గ్రామ్స్ ఆఫ్ జీరాని డ్రై రోస్ట్ చేసేసేసి దానిలో మిరియాలు కలిపి నేను పౌడర్ వేసుకున్నానండి. ఇది వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక 4 spoons of jeera rice. Main ingredient ఇదేనండి. జీరా రైస్ లో జీరా పౌడర్ వేస్తే ఆ స్మెల్ ఉంటుంది, సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుంటుంది. మనం లైట్ గా ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందామండి, స్మెల్ కోసమే. సాల్ట్ వేసేసా. ఇదిగోండి, ఇలా వేగేసినాక మనం ఇప్పుడు ఆల్రెడీ అన్నం బాయిల్ చేసేసుకొని పెట్టుకున్నాను నేను రైస్. ఇదిగోండి, రైస్ బాయిల్ చేసుకొని ఇలా పొడి పొడిలాడేటట్టు పెట్టుకున్నాను. ఈ రైస్ వచ్చేసరికి మనం ఇందాక వేసిన ఫ్లేవర్స్ అన్ని ఉన్నాయి కదా, దానిలో ఈ రైస్ షిఫ్ట్ చేసేసేద్దాము. ఇదిగోండి, కొద్ది కొద్దిగా మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా ఒక్కోసారి ఇలా చూపించేట్టు కొంచెం కొంచెం తిప్పారంటే ఇంకా మన జీరా రైస్ రెడీ అండి. చూడండి ఒకసారి ఇలా తిప్పుకొని ఇలా అయినాక మనం జీరా రైస్ వచ్చేసరికి ప్లేట్ లో సర్వ్ చేసుకోవడమేనండి. ఎలా ఉంది మా jeera rice? And then finally మన జీరా రైస్ రెడీ అయిపోయిందండి. సర్వింగ్ చేసుకున్న చూడండి జీరా రైస్ ఎలా ఉందో ఒకసారి మీరు కమెంట్ చేయండి. బాయ్ అండి.